ఊహించుకోండి, తమ భవిష్యత్తు తేల్చుకోవాల్సిన కీలక క్షణంలో ఏకంగా 30 లక్షల మందికి పైగా అభ్యర్థులు ఒక్కసారిగా ఉక్కిరిబిక్కిరి అవుతున్న పరిస్థితిని. ఇది బ్లాక్ బస్టర్ సినిమా సీన్ కాదు, మన దేశవ్యాప్తంగా నిజంగా జరుగుతున్న ఓ అత్యంత కీలకమైన, ఉత్కంఠభరితమైన పరిస్థితి. 2025 డిసెంబర్ 8న స్టాఫ్ సెలక్షన్ కమిషన్, అంటే SSC, ఒక బాంబులాంటి వార్తను బయటపెట్టింది. వాళ్ల కంబైన్డ్ హయ్యర్ సెకండరీ లెవెల్ CHSL tier 1 పరీక్షకు సంబంధించిన ప్రొవిజనల్ ఆన్సర్ కీని విడుదల చేసింది. దాదాపు 3.07 మిలియన్ల మంది అభ్యర్థులకు ఇది కేవలం ఇంకో మామూలు ఆన్లైన్ అప్డేట్ కాదు. తమ ప్రభుత్వ ఉద్యోగ కలలు నిజమవుతాయా లేదా అని తెలుసుకునేందుకు ఒక నిజం తెలిసే క్షణం. అదొక మొదటి స్పష్టమైన అడుగు. ఇప్పుడు వాతావరణం మొత్తం ఉత్కంఠతో, ఆందోళనతో నిండిపోయింది. ఆన్సర్ కీని డౌన్లోడ్ చేసుకోవడానికి, తమ మార్కులను లెక్కించుకోవడానికి, అన్నీ సరిచూసుకోవడానికి ఓ పెద్ద హడావుడి నడుస్తోంది. ఒక్క రోజులో ఈ కీ విడుదల పెద్ద సంచలనం రేపింది. డిజిటల్ ప్రపంచాన్ని క్లిక్లు, లెక్కల యుద్ధభూమిగా మార్చేసింది. ప్రతి అభ్యర్థి ఇప్పుడు ఒక డిటెక్టివ్ లాగా మారిపోయారు. వాళ్లు రాసిన సమాధానాలను అధికారిక కీతో పోల్చుకుంటూ తమ భవిష్యత్తు ఏమవుతుందో అని లెక్కలు వేసుకుంటున్నారు. సమయం వేగంగా గడిచిపోతోంది. ఇక పందెం చాలా పెద్దది. లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగ ఆశావహులకు ఈ ఆన్సర్ కీ విడుదల అసలు ఏం సంకేతం ఇస్తోంది? దేశవ్యాప్తంగా ఈ ఒక్క ఆన్సర్ కీ ఇంత పెద్ద అలజడికి ఎందుకు కారణమవుతోంది? SSC CHSL టైర్ 1 పరీక్ష ఇది మామూలు విషయానికి కాదు. నవంబర్ 12 నుండి నవంబర్ 30, 2025 వరకు ఎన్నో షిఫ్టుల్లో జరిగిన ఈ పరీక్ష నిర్వహణే ఒక అద్భుతం. దేశవ్యాప్తంగా ఉన్న వేల పరీక్షా కేంద్రాల్లో ఆ ఒక్క పోస్ట్ సాధించాలని కసితో ఉన్న లక్షలాది మంది యువకుల హడావిడి కనిపించింది. ఇది కేవలం ఎవరో ఒకరి వ్యక్తిగత ఆశ మాత్రమే కాదు. ప్రభుత్వంలో ఖాళీగా ఉన్న 3131 చాలా కీలకమైన పోస్టులను భర్తీ చేసేందుకు చేపట్టిన దేశవ్యాప్త రిక్రూట్మెంట్ ఇది. Lower division clerk, junior secretariat assistant, data entry operator లాంటి ఈ పోస్టులు భారతదేశ పరిపాలనా వ్యవస్థకు నిజంగా వెన్నెముక లాంటివి. చాలామందికి ఈ ఉద్యోగాల్లో ఒకటి సంపాదించడం అంటే కేవలం ఒక జాబ్ మాత్రమే కాదు, స్థిరత్వం, సమాజంలో గౌరవం, ఒక మంచి జీవితానికి దారి లాంటిది. ఈ పోటీ ఎంత పెద్దదంటే కేవలం 3000 చిల్లర పోస్టుల కోసం ఏకంగా 30 లక్షల మందికి పైగా అభ్యర్థులు పోటీ పడుతున్నారు. ఇది అభ్యర్థులపై ఎంత తీవ్రమైన ఒత్తిడిని పెంచుతుందో, అలాగే ప్రతి ఒక్క మార్క్ వాళ్ల జీవితాన్ని ఎలా మార్చేస్తుందో స్పష్టంగా చూపిస్తుంది. అభ్యర్థులు రాసే ప్రతి ఒక్క జవాబు, వచ్చే ప్రతి మార్క్, పోయే ప్రతి మార్క్ వెనుక వాళ్ల వ్యక్తిగత ఆశలే కాదు, కుటుంబం యొక్క ఎన్నో అంచనాల భారం కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ ఆన్సర్ కీ విడుదలవ్వడంతో పోటీ అన్నది ఇంతకాలం వాళ్లకి కేవలం ఒక అంచనా మాత్రమే అయితే, ఇప్పుడు అది స్పష్టంగా, నేరుగా కళ్ల ముందు కనిపిస్తోంది. ఇది అభ్యర్థులు తమ పర్ఫార్మెన్స్ని నేరుగా సమీక్షించుకునేలా చేస్తుంది. ఈ కీలకమైన సమాచారాన్ని పొందడానికి సమయమే లేదు. నిజంగా ఇది సమయంతో పరుగు పందెం లాంటిదే. అభ్యర్థులంతా ssc.gov.in అనే అధికారిక వెబ్సైట్కి ఎగబడుతున్నారు.
వాళ్ల రిజిస్ట్రేషన్ వివరాలతో లాగిన్ అయ్యి, ప్రొవిజనల్ ఆన్సర్ కీని, అలాగే వాళ్లు రాసిన జవాబు పత్రాలను డౌన్లోడ్ చేసుకుంటున్నారు. కానీ ఇది తీరికగా చేసుకునే పనేమీ కాదు. డౌన్లోడ్ చేసుకోవడానికి సమయం చాలా తక్కువ ఉంది. డిసెంబర్ 11, 2025 సాయంత్రం సరిగ్గా 6 గంటలకి ఈ విండో మూతపడనుంది. ఇప్పటికే టెన్షన్తో ఉన్న అభ్యర్థులకు ఈ తక్కువ గడువు మరింత ఒత్తిడిని పెంచుతోంది. అభ్యర్థులు తాము గుర్తించిన జవాబులను అధికారిక కీతో చాలా జాగ్రత్తగా సరిపోల్చుకుంటున్నారు కాబట్టి ప్రతి నిమిషం చాలా విలువైంది. ఆన్లైన్లో ఒక రకమైన యుద్ధమే జరుగుతోంది. SSC CHSL ఆన్సర్ కీ 2025, SSC CHSL answer key link లాంటి సెర్చ్లు ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి. ట్రాఫిక్ ఎక్కువ అవ్వడంతో సరైన పోర్టల్ని చేరుకోవడానికి చాలామంది అభ్యర్థులు ssc.gov.in ని రకరకాలుగా టైప్ చేసి వెతుకుతున్నారు. ఇది కేవలం మార్కులు చూసుకోవడం మాత్రమే కాదు. అవకాశాన్ని చేజార్చుకోకుండా, తీవ్ర ఒత్తిడిలో డిజిటల్ రద్దీని అధిగమించి, తమ పనితీరుపై స్పష్టత తెచ్చుకోవడమే. మార్కులు చూసుకోవడమే కాదు, ఈ ఆన్సర్ కీ విడుదల అభ్యర్థులకు ఒక కీలకమైన అవకాశాన్ని ఇస్తుంది. ఎక్కడైనా తప్పులు దొర్లాయని అనిపిస్తే వాటిని సవాల్ చేయొచ్చు. డిసెంబర్ 8 నుంచి డిసెంబర్ 11, 2025 సాయంత్రం 6 గంటల వరకు అభ్యంతరాలు తెలియజేయొచ్చు. దీనికోసం SSC ఒక ప్రత్యేక ప్రక్రియను ఏర్పాటు చేసింది. ఆన్సర్ కీ తాత్కాలికమైనది అని ఎందుకంటారో ఈ ప్రక్రియతోనే దానికి అసలు అర్థం వస్తుంది. ఒకవేళ మీరు అనుకున్న సమాధానం తప్పు అని SSC ఇచ్చిందని అనుకుంటే, మీ మార్కుల కోసం పోరాడే అవకాశం ఉంటుంది. ప్రతి అభ్యంతరానికి 50 రూపాయలు ప్రాసెసింగ్ ఫీజు కట్టాల్సి ఉంటుంది. ఈ చిన్న మొత్తంతో మీ ఫలితంలో చాలా పెద్ద మార్పు రావచ్చు. మీరు చెప్పిన అభ్యంతరం కరెక్ట్ అని ఒప్పుకుంటే, ఈ ఫీజు తిరిగి కూడా ఇచ్చేస్తారు. దీన్ని బట్టి SSC ఎంత పారదర్శకంగా, న్యాయంగా వ్యవహరిస్తుందో అర్థమవుతుంది. అయితే ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అభ్యంతరాలు పెట్టేటప్పుడు సరైన ఆధారాలను, డాక్యుమెంట్లను పక్కాగా సమర్పించాలి. డిసెంబర్ 11 గడువు దాటిన తర్వాత వచ్చిన అభ్యంతరాలను, అవి ఎంత సరైనవైనా సరే, పరిగణనలోకి తీసుకోరు. వెంటనే తిరస్కరిస్తారు. ఈ అభ్యంతరాల సమయం చిన్నపాటి లీగల్ యుద్ధం లాంటిది. ఇక్కడ మీరు సమర్పించే ప్రతి ఆధారం, చేసే ప్రతి వాదన కేవలం మీ మార్కులనే కాదు, వేలాది మంది ఇతర అభ్యర్థుల కటాఫ్ మార్కులను కూడా మార్చేస్తుంది. దీనివల్ల మొత్తం మెరిట్ జాబితానే తిరిగి రాయాల్సి వస్తుంది. ఈ ఆన్సర్ కీ విడుదల వల్ల కలిగే పరిణామాలు చాలా కీలకమైనవి. దాదాపు 3 మిలియన్ల మందికి పైగా అభ్యర్థుల ఉద్యోగ భవిష్యత్తుపై ఇది నేరుగా ప్రభావం చూపుతుంది. అభ్యర్థులు తమ జవాబులను అధికారిక కీతో సరిచూసుకోవడం వల్ల వాళ్లకి ఎంత స్కోర్ వస్తుందో ఒక స్పష్టత వస్తుంది. దీని ద్వారా తీవ్రమైన పోటీ ఉండే టైర్ 2 ఎంపిక ప్రక్రియకు వెళ్లే అవకాశం ఎంత ఉందో వాళ్లు ఒక అంచనాకి రాగలుగుతారు. ఈ కీ తాత్కాలికమైనది కాబట్టి ఈ 3 కీలక రోజుల్లో అభ్యర్థులు తెలిపే అభ్యంతరాలు కేవలం నామమాత్రం కాదు. అవి చాలా ముఖ్యమైనవి. ఎందుకంటే ఇవి తుది స్కోర్లను పూర్తిగా మార్చేసి, చివరికి ఎవరు అర్హత సాధిస్తారో నిర్ణయించే అవకాశం ఉంది. ముందుకు వెళ్తే, SSC అన్ని సరైన అభ్యంతరాలను నిశితంగా పరిశీలించి, వాటిని పరిష్కరించిన తర్వాతే తుది ఆన్సర్ కీని విడుదల చేస్తుంది.
పూర్తి ఫలితాల ప్రకటన, అంటే అసలు ఫలితం తెలిసే ఆ కీలకమైన క్షణం, 2026 జనవరిలో ఉంటుందని అంచనా. స్టాఫ్ సెలక్షన్ కమిషన్కు, SSC, అయితే, భారతదేశంలో జరిగే అతిపెద్ద, అత్యంత ప్రభావవంతమైన పోటీ పరీక్షల్లో ఇదొక ముఖ్యమైన అడ్మినిస్ట్రేటివ్ మైలురాయిగా నిలుస్తుంది. ఈ కీలను సరైన సమయంలో, ఎటువంటి తప్పులు లేకుండా విడుదల చేయడం, అలాగే పారదర్శకమైన అభ్యంతరాల ప్రక్రియ ఉండటం అనేది, లక్షలాది మంది భవిష్యత్తును నిర్ణయించే ఈ ఎంపిక వ్యవస్థపై ప్రజలకు నమ్మకాన్ని, పారదర్శకతను నిలబెట్టుకోవడానికి అత్యవసరం.